చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవడంతో ప్రకాశం జిల్లా కొండేపి నియోజకవర్గం పొన్నలూరు మండలం టీడీపీ నాయకులు తిరుమలకు పాదయాత్ర చేపట్టారు. వారి పాదయాత్ర సంగంకి చేరుకుంది. నాలుగో రోజు 100 కిలోమీటర్లు పూర్తయిందని తెలిపారు. టీడీపీ ప్రభుత్వంలో రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని అన్నారు. గత ప్రభుత్వంలో అన్ని అరాచకాలే అని విమర్శించారు. ఆంధ్ర రాష్ట్రం చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో పూర్తి స్థాయిలో అభివృద్ది చెందుతుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు తానికొండ మహేంద్ర, మాదాల నరేష్, ప్రసాద్, చెరుకూరి చంద్ర, ముప్పరాజు పవన్, బాలకృష్ణ, మహేంద్ర, తాటికొండ మదన్, గొర్రెపాటి వెంకటేశ్వరరావు, జాజుల మనోజ్, కాకుమాని సుబ్బానాయుడు పాల్గొన్నారు.
స్వామి గారి నాయకత్వం, సత్య గారి నాయకత్వం, జై తెలుగుదేశం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి దామచర్ల సత్య గారి నాయకత్వం, స్వామి గారి నాయకత్వం, జై తెలుగుదేశం.
నమస్కారం అన్న. మేము కొండేపి నియోజకవర్గం పొన్నలూరు మండలం ఎంగుపాలెం గ్రామం నుంచి ఒక 15 మంది 12 మంది తెలుగు యువత మొత్తం అనుకొని తెలుగుదేశం పార్టీ గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయితే, అదేవిధంగా మా కొండేపి నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ డోలా బాలా వీరాంజనేయ స్వామి గారు గెలిచి మంత్రివర్యులు అయితే, మేము కాలినడకన వచ్చేసి తిరుమల పాదయాత్ర చేసి తిరుమల దేవస్థానాన్ని చేరుకొని మొక్కు తీర్చుకోవాలని చెప్పేసి నిర్ణయించుకున్నాము. రాష్ట్రంలో ఒక దౌర్భాగ్య పాలన నడుస్తున్న సమయంలో చంద్రబాబు నాయుడుకి జరిగిన అన్యాయం, తర్వాత దాని యొక్క ఆయనకి జరిగిన అవమానం ఏ శాసనసభలో ఒక తీర్మానం చేసుకొని మళ్ళీ ముఖ్యమంత్రికి అడుగు పెడతానని చెప్పేసి ఒక దృఢ సంకల్పంతో నిర్ణయించుకొని అతను పార్టీకి అదేవిధంగా కార్యకర్తలకి ఎంతో విధంగా చేయూతనిచ్చి తెలుగుదేశం పార్టీని గెలిపించి ముఖ్యమంత్రిగా అయ్యారు. రాష్ట్రంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఒక రాక్షస పాలన నుంచి విముక్తి పొందడానికి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే అదేవిధంగా బీజేపీ పార్టీ ముగ్గురు అలయన్స్లో భాగమయ్యి ఈరోజు రాష్ట్ర చరిత్రలోనే, దేశ చరిత్రలోనే 175కి 164 సీట్లు సాధించి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేశారు. ఇక నుంచి రాష్ట్రంలో శాంతి భద్రతలు సక్రమంగా ఉంటాయి. అదేవిధంగా రాష్ట్రం డెవలప్మెంట్ అయితే నిరుద్యోగులకి ఉపాధి కల్పిస్తారు చంద్రబాబు నాయుడు గారు. దేవుడి దయ వల్ల, వెంకటేశ్వర స్వామి పుణ్యం వల్ల మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి రాష్ట్రానికి మంచి రోజులు వచ్చాయని చెప్పేసి మేము దృఢంగా నమ్మకంగా నమ్ముతున్నాము.
హృదయపూర్వక శుభాకాంక్షలు. సేవే పరమావధిగా, ప్రజాసేవే తన అభిమతంగా రాజకీయాల్లోకి వచ్చి ఆత్మకూరు నియోజకవర్గం టీడీపీ అభ్యర్థిగా గెలుపొంది ప్రభంజనం సృష్టించి అందరి ఆదరాభిమానాలు చూరగొంటున్న మా ప్రీతమ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ Syed Shafi, booth level assistant convener, AS Peta. Syed Fazila, daughter of Syed Shafi.